Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు Ravi tech education info YouTube ఛానల్ని. మీరు మొదటిసారి ఈ వీడియోని చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీ వీడియోలో ఉన్న ప్రతి విషయం మీకు అర్థమవుతుంది. చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. మరలా మీరు ఎన్ని లైక్ సబ్స్క్రైబ్ చేస్తే అంత సపోర్ట్ నాకు ఉంటుంది. తద్వారా నాకు వీడియో చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మనం టాపిక్లో అయితే వెళ్ళిపోదాం. అన్నదాతలకు ప్రభుత్వం నుంచి ఏ విధమైన సేవలు సాయం లభించాలన్నా ఈ పంట నమోదు తప్పనిసరి. ఈ సంవత్సరం కురిసిన వర్షాలు, వచ్చిన వరదల కారణంగా జిల్లా వ్యాప్తంగా పంటలు చాలా వరకు ఇబ్బందులు పాలయ్యాయి. ఇప్పటి వరకు వందల ఎకరాల వ్యవసాయ పంటలు, ఉద్యాన పంటలు, వివిధ పంటలు అన్నదాతలు సాగు చేశారు. ఇప్పటి వరకు పంట నమోదు ప్రక్రియ ఆశించిన స్థాయిలో సాగులేదు. ప్రస్తుత పంటలు దెబ్బతిన్న కారణంగా ప్రభుత్వ ఆదేశాలతో పనులు వేగవంతం చేశారు. వ్యవసాయ సహాయకులు, విఆర్ఓలు ఆయా ప్రాంతాల్లో పర్యటిస్తూ రైతుకు ఎంత భూమి ఉంది, ఏ పంటలు సాగు చేస్తున్నారు, ఇలా అన్ని వివరాలను నమోదు చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఈ పంట నమోదు ఈ పంట నమోదు ఈకేవైసీ ఈ ఏడాది ఖరీఫ్ ఈ పంట నమోదు గడువునకు ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు పొడిగించారు. ఈ మేరకు వ్యవసాయ శాఖ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇది వరకు ఆదివారం వరకే గడువు విధించారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ లోపు ఈ పంట నమోదుతో పాటు రైతులు ఈకేవైసీ పూర్తి చేయాలని ఉన్నతాధికారులు ఆదేశం జారీ చేశారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు రైతు సేవా కేంద్రాల్లో ఈ పంట వివరాలు ప్రదర్శించడంతో పాటు గ్రామ సభలు నిర్వహించి సోషల్ ఆడిట్ నిర్వహించాలని నిర్ణయించారు. ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వరకు రైతులతో అర్జీలు స్వీకరిస్తారు. ఈ నెల ముప్పైవ తేదీన తుది జాబితాను ప్రదర్శించినట్లు జిల్లా వ్యవసాయ అధికారి ఉమామహేశ్వరమ్మ పేర్కొన్నారు. జిల్లా వ్యాప్తంగా ఈ ఏడాది ఖరీఫ్లో ఎనిమిది పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల ఎకరాల్లో వివిధ రకాల పంటలు సాగు చేశారు. ఇప్పటి వరకు ఎనిమిది పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల ఎకరాల్లోనూ నూరు శాతం ఈ పంట నమోదు చేశారు. ఈ పంట నమోదు వివరాలు సర్వర్కు అప్లోడ్ చేసిన తర్వాతే అథెంటిఫికేషన్ చేస్తారు. ఆ తర్వాత విఆర్ఓ అథెంటికేషన్ చేయవలసి ఉంటుంది. ఇప్పటిదాకా రైతు సేవా కేంద్ర సిబ్బంది ఎనిమిది పాయింట్ అరవై రెండు లక్షల ఎకరాలకు అథెంటికేషన్ చేశారు. ఇందులో ఎనిమిది పాయింట్ ముప్పై ఏడు లక్షల ఎకరాలకు విఆర్ఓలు అథెంటికేషన్ పూర్తి. రైతు సేవా కేంద్రం సిబ్బంది విఆర్ఓలు అథెంటికేషన్ తర్వాత అంటే తంబ్ పెట్టిన తర్వాత రైతుతో ఈకేవైసీ చేయిస్తేనే ఈ పంట పూర్తవుతుంది. ఇప్పటిదాకా మూడు పాయింట్ ముప్పై మూడు పాయింట్ ముప్పై లక్షల మంది రైతులతో ఈకేవైసీ వేయించారు. గడువులోగా రైతులతో ఈకేవైసీని పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని ఉన్నత అధికారులు ఆదేశించారు. రైతులు ఈకేవైసీ చేయించకపోతే పలు సంక్షేమ పథకాలు వచ్చే అవకాశం తక్కువ. వీటి ద్వారా రైతులు వడ్డీ లేని రుణాలు పొందవచ్చు. తద్వారా రైతులు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని మీ అందరిలో మీ ఊరిలో ఉన్న రైతులకు కూడా ఈ విషయాన్ని తెలియజేసి మీ దగ్గరలో ఉన్న సచివాలయం కానీ లేదా విఆర్ఓల దగ్గరలో కానీ లేదా మీ రైతు సేవా కేంద్రాల్లో కానీ సంప్రదించి మీ యొక్క పంట నమోదును మీ యొక్క తమ్ పెట్ తమ్ పెట్టి మీ పంటను రిజిస్ట్రేషన్ చేసుకొని తద్వారా అమౌంట్ విడుదలయ్యేటప్పుడు మీ పేరు లిస్టులో ఉండేలా చూసుకోండి. లేకపోతే మీకు తర్వాత ప్రభుత్వం విడుదల చేసిన నగదు అనేది మీ అకౌంట్లోకి పడదు. అందుకే రైతులందరూ అప్రమత్తంగా ఉండి ఈ విషయాన్ని అందరికీ షేర్ చేసి సహాయపడతారని కోరుకుంటున్నాను. Thank you very much.